సరిగ్గా అలాంటి ఒకరోజు నవంబర్ పదకొండు పదకొండు గంటల పదకొండు నిమిషాలకి, అది ఉదయమైనా రాత్రి అయినా కానీ మనం కోరుకున్న కోరికలు స్వయంగా ఆ శివయ్యకు చేరే సమయం. కాకపోతే ఒక చిన్న కండిషన్, అది తెలుసుకునే ముందు నవంబర్ పదకొండు పదకొండు గంటల పదకొండు నిమిషాలకి ఎందుకంత ప్రత్యేకత అనేది చూద్దాం. పదకొండవ నెల పదకొండవ రోజు పదకొండు గంటల పదకొండు నిమిషాలకి ఈ భూమి మీద ఒక శక్తివంతమైన ఆకర్షణ శక్తి వస్తుంది. కార్తీక మాసం అంటే శివతత్వ ప్రభావం అత్యధికంగా ఉండే మాసం. అందులోనూ నవంబర్ పదకొండు పదకొండు గంటల పదకొండు నిమిషాలంటే శివతత్వంతో పాటు అగ్నితత్వం, జ్ఞానతత్వం కూడా అత్యధిక ప్రభావాన్ని చూపిస్తాయి. అందుకే ఈ సమయంలో మన సంకల్పం కూడా వంద రెట్లు ఎక్కువగా ఉంటుంది. సరిగ్గా ఇదే సమయంలో మనం యూనివర్స్ని చూస్తూ కోరుకున్న కోరిక వల్ల ఈ అనంత విశ్వంతో మన ఆరా కనెక్ట్ అయ్యి అది పద్దెనిమిది గణాలకు అధిపతి అయిన శివయ్యకు చేరవేస్తాయి. ఒకసారి మన కోరిక ఆ శివయ్య చెవిన పడిందంటే అది తీర్చకుండా ఉంటాడా? కాకపోతే ముందే చెప్పాను.